Welcome to Namitha News. అట్టహాసంగా KPM హుడా చైర్మన్ గా సురేష్ బాబు ప్రమాణ స్వీకారం. హాజరైన మదనపల్లి, చిత్తూరు ఎమ్మెల్యేలు షాజహాన్ బాషా, గురజాల జగన్మోహన్, MLC Kancharla Srikanth. Kuppam, Palamaner Madanapalle urban development authority chairman గా నేడు శాంతిపురం మండలంకు చెందిన డాక్టర్ సురేష్ బాబు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తెలుగుదేశం కార్యకర్తలు హాజరయ్యారు. ముఖ్య అతిథులుగా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, మాజీ ఎమ్మెల్సీ గౌనివారి శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులు మాట్లాడుతూ అభివృద్ధి ధ్యేయంగా సాగుతున్న కూటమి పాలనలో KPM కూడా చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన సురేష్ బాబుకు నిబద్ధతతో విధులు నిర్వహించి కూటమి ప్రభుత్వంకు నీకు అవకాశం కల్పించిన చంద్రబాబు మంచి పేరు తీసుకొచ్చేందుకు కృషి చేయాలని, అదే క్రమంలో నిబద్ధతతో అందరికీ అందుబాటులో ఉండి ప్రజలకు సత్వర సేవలు అందించి ప్రజల మన్ననలు పొందాలని సూచిస్తూ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని వివరించిన నాయకులు.
అర్థం చేసుకోండి.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాల్లో ముందుకొచ్చారు. వారిని ఆశీర్వదించడానికి చాలా మంది తమ్ముళ్ళు వచ్చారు, ఆడపడుచులు వచ్చారు, నాయకులు వచ్చారు. మరొకసారి మీ అభినందనలు గట్టిగా చప్పట్ల రూపంలో. కార్యక్రమంలో తర్వాత మీడియాను ప్రతినిధుల తరఫున ఈ కార్యక్రమానికి సంబంధించి సిరివేలు చరణ్ గారు ప్రసంగించవలసిందిగా మొట్టమొదటి సుమన్ టీవీ తరఫున సిరివేలు చరణ్ గారు ప్రసంగించవలసిందిగా.
దయచేసి సన్మానాల తర్వాత చేసుకుంటే బాగుంటుంది. పెద్దల ప్రసంగం అయిన తర్వాత సన్మాన కార్యక్రమం పెట్టుకుంటే బాగుంటుంది. దయచేసి ప్లీజ్ కోఆపరేట్ చేయాలి. క్లోజ్ చేయమ్మా. ప్రమోద్, ప్రమోద్ అక్కడ క్లోజ్ చేయి.
కంచర్ల శ్రీకాంత్ రీతిగా మనం ఈ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల ముందుకు తీసుకెళ్లి సత్యాన్ని ప్రతిబింబించే పాత్రను గట్టిగా కొనసాగిస్తామని చెబుతూ చివరిగా డాక్టర్ సురేష్ బాబు గారికి నా హృదయపూర్వక
దయచేసి ఒక్క 2 మినిట్స్ సురేష్ అన్న స్పీచ్ ఇచ్చేసిన తర్వాత అందరూ సత్కరించండి. ప్లీజ్ ప్లీజ్, ఒక్క 2 మినిట్స్.
తప్పకుండా ఆయన ఆధ్వర్యంలో పీకేఎం కూడా అభివృద్ధి జరుగుతుందని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పండుగ వాతావరణం ఉంది.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణతో కూడిన పార్టీ. నిత్యం నిరంతరం ఒక అభివృద్ధికి, సంక్షేమానికి, ప్రజా అవసరాలకు నిత్యం పనిచేస్తున్న పార్టీ. ఆ క్రమంలో, ఆ క్రమశిక్షణలో పనిచేస్తున్న స్టేజ్ పైన ఉన్న నాయకులందరూ నిత్యం మీకోసం ఒక సుపరిపాలన ఇవ్వాల, అందరికి కలిసి పనిచేయాలని చెప్పి మీ అందరితో కలిసి పనిచేస్తున్నాం. దానికి ఈరోజు అదే బాటలో మరొక అడుగు ముందుకు వేస్తూ ఏదైతే PKM హుడాకి మన చైర్మన్గా సురేష్ అన్న రావడం చాలా ఆనందదాయకం. మనమందరము కలిసి ఈ ఏరియా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మదనపల్లి హెడ్ క్వార్టర్స్ ఉన్నందువలన సురేష్ అన్న ప్రతి సంవత్సరం మదనపల్లికి 5 కోట్లు ఇస్తాడని చెప్పి ఆశిస్తున్నాను తప్పకుండా. ఎందుకంటే మదనపల్లి గత 10 సంవత్సరాల నుంచి ఈ వైసీపీ ఎమ్మెల్యేలు ఉండి మదనపల్లి దరిద్రం చుట్టుకునేసింది. దానికి పారదోలి మనం అభివృద్ధి చేయడానికి మనం అందరం కలిసి ముందుకు వెళ్ళాలా. అదేవిధంగా మా ఎమ్మెల్యేలు ఎవరైతే అన్న చిత్తూరు కానీ, పుత్తూరు కానీ, అదేవిధంగా గన్నవరం కానీ, అదే శ్రీకాంత్ అన్న కానీ, వీళ్ళందరూ మదనపల్లికి ఇచ్చేసిన సందర్భంగా వాళ్ళకి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఇచ్చేసిన మీ అందరికీ, మదనపల్లికి ఇచ్చేసిన మీ అందరికీ పేరు పేరు పలుకుతూ.
గొప్పగా వింటూ వచ్చాం. మదనపల్లిలో ఉన్న వాతావరణం కావచ్చు, మదనపల్లిలో ఉన్న సంస్కృతి కావచ్చు, మదనపల్లిలో ఉన్న మనుషులు కావచ్చు, వాళ్ళ యొక్క మంచితనం కావచ్చు, లేదంటే హిందూ ముస్లింలు సమానంగా ఉన్న ఈ నియోజకవర్గంలో మత సామరస్యానికి మారుపేరుగా ఉన్న ఈ మదనపల్లి నియోజకవర్గాన్ని గురించి మనం ఎంతగానో విన్నాం. అంతేకాకుండా మదనపల్లిలో ఉన్న రాజకీయ చరిత్ర, మన స్వాతంత్ర సమరానికి సంబంధించిన చరిత్ర చూస్తే మదనపల్లిలో గతంలో అన్ని బెసెంట్ థియోసాఫికల్ సొసైటీని స్థాపించిన స్వాతంత్ర సమరయోధురాలు అన్ని బెసెంట్ గారు ఇక్కడ నివసించారు. అంతేకాకుండా మనం సగర్వంగా ప్రతి ఒక్క కార్యక్రమం వెనక మన జాతీయ గీతం ఆలపిస్తాం, ఈ రోజు కూడా ఆలపిస్తాం. అలాంటి జాతీయ గీతాన్ని స్వరపరిచిన మహోన్నతమైన ప్రదేశం ఈ మదనపల్లి. మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు స్వరపరిచిన ప్రదేశం ఈ మదనపల్లి అని చెప్పి మీకు గుర్తు చేస్తూ, అంతేకాకుండా జిడ్డు కృష్ణమూర్తి గారు, రిషి వ్యాలీ స్కూలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో పేరు మోసిన ఒకే ఒక పర్యాటక ప్రాంతం హిల్ స్టేషన్ ఇక్కడ ఎక్కడైనా ఉందా అంటే అది కేవలం హార్స్లీ హిల్స్ అని చెప్పి మొదటి నుంచి కూడా తెలుసుకుంటూ మదనపల్లి గురించి మనం మొదటి నుంచి గొప్పగా వింటూ వచ్చిన ఈ ప్రదేశానికి ఈరోజు నన్ను నియమించినందుకు చాలా సంతోషం కలిగింది. అంతేకాకుండా మదనపల్లికి మా కుటుంబానికి ఇంకొక అనుబంధం కూడా ఉంది. అదేంటంటే మా తాతగారు బంగారు స్వామి నాయుడు, మా నాన్నగారు దొరస్వామి నాయుడు గారు.
మా నాన్నగారు ఈ సందర్భంగా తెలియజేస్తాను, బీటీ కాలేజ్ స్టూడెంట్ మా నాన్నగారు. బిఏ చేసింది మదనపల్లిలోని బీటీ కాలేజీలో. ఆయన బీటీ కాలేజీలో స్టూడెంట్గా ఉన్నప్పుడు స్టూడెంట్ ఎలక్షన్స్, అప్పట్లో బీటీ కాలేజీలో ఎలక్షన్స్ అంటే ఒక ఎమ్మెల్యేకి ఉన్నంత క్రేజ్ ఉండేది అప్పట్లో. అలాంటి బీటీ కాలేజీలో మా నాన్నగారు ఎలక్షన్స్లో నిలబడి ఆ రోజు ప్రెసిడెంట్గా గెలిచి మా కుటుంబానికి మొట్టమొదటి విజయాన్ని అందించిన ప్రదేశం ఏదంటే ఈ మదనపల్లి అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. గెలుపుని విజయం చూపించిన, రుచి చూపించిన ప్రదేశం ఈ మదనపల్లి. అటు తర్వాత మా నాన్నగారు ఎమ్మెల్యే అయ్యారు, రెస్కో చైర్మన్ అయ్యారు, పెద్దలు పిఎస్ మునిరత్నం గారు చెప్పినట్టు అనేక పదవులు అధిరోహించిన మొట్టమొదటిసారిగా గెలిచింది మాత్రం మదనపల్లిలో మాత్రమే అని చెప్పి ఈరోజు మళ్ళీ ఆ మదనపల్లిలో నాకు అనుబంధాన్ని కలిగించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా భువనేశ్వరి గారికి, నారా లోకేష్ గారికి శిరస్సు వంచి మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను.